మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మేడ్చల్ నియోజకవర్గం కీసర మండలం రాంపల్లి దయారా గ్రామంలో జిన్నారం ఎస్సీ కాలనీ రాంపల్లి దయారా గ్రామానికి చెందిన ఓటర్లు రాంపల్లి దయారాలో ఉన్న గవర్నమెంట్ స్కూల్ పోలింగ్ కేంద్రానికి వారు ఓటు వేయడానికి ఎంతో ఆశతో వస్తే వారికి నిరాశ ఎదురైంది. 20-10 సంవత్సరాల నుండి మేము ఓటు వేస్తూనే ఉన్నాము. గత 5 నెలల క్రితం ఎమ్మెల్యే ఓట్ల టైంలో కూడా మా ఓటును వినియోగించుకుంటున్నాం. అలాగే ఈ సార్వత్రిక ఎన్నికల కాలంలోనే కుట్రపూరితంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారులతో కుమ్ముక్కై ఉద్దేశపూర్వకంగా కక్ష సాధింపుగా రాంపల్లి దాయారా గ్రామవాసులు సుమారు 275 మంది ఓటర్లు ఓట్లు తీయించారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసిన కుట్రగా మేము భావిస్తున్నామని వారి ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ఎన్నికల కమిషనర్, జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, ఎంఆర్ఓ, ఎన్నికల రిటర్నింగ్ అధికారులు ఓట్లు కోల్పోయిన బాధితుల యొక్క ఆవేదనను అర్థం చేసుకుని మళ్లీ మాకు ఓటు వేసే అవకాశం కల్పించాలని వారు డిమాండ్ చేశారు. ఎన్నికల కమిషనర్కు మరియు జిల్లా కలెక్టర్కు, ఆర్డీఓ, మండల ఎన్నికల రిటర్నింగ్ అధికారులకు దృష్టికి తీసుకువెళ్లి మాకు న్యాయం జరిగేంత వరకు కొట్లాడతామని చెప్పారు. అవసరమైతే హైకోర్టుకైనా వెళ్లి మా ఓట్లు మేము సాధించుకుంటామని ఓట్లు కోల్పోయిన బాధితులు ముక్త కంఠంతో చెప్పారు.
అని మేము మా ఓట్లు మాకు ఎట్లా ఎట్లా పోయినాయో మాకు అట్లా ఓట్లు రావాలి. మేము మళ్ళీ ఓట్లు వేయాలి. మేము మాకు
ఫస్ట్ టైం అండి నేను ఓటు వేయకపోవడం, ఇదే ఫస్ట్ టైం. లాస్ట్ 10-15 ఇయర్స్ నుంచి కంటిన్యూగా ఓటు నేను ఎక్కడికే వచ్చేసాను. ఇవాళ కూడా ఆఫ్టర్నూన్ చిన్నపిల్లలు తీసుకొని నేను వచ్చి ఓటు వేయడానికి వస్తే కూడా అక్కడ వచ్చేంత వరకు కూడా తెలియదు నాకు ఓటు అక్కడ లేదు, డిలీట్ అయిందని అప్పుడు చెప్తున్నారు.
3 ఓట్లు కట్ అయినాయి. ఆ 3 కోట్లు ఎందుకు కట్ అయినాయి? అసలు అట్లా కట్ కావద్దు కదా, మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి వేసినామండి, ఎమ్మెల్యే ఎలక్షన్ వేసినాము.
మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లకు వేసిరమ్మా? ఇప్పుడు ఆ కట్ అయిన
ప్రతిసారి మేము వేసి కట్ అయింది ఇదే ఫస్ట్ టైము.
కట్ అయినా ఎప్పుడు తెలిసింది మీకు?
కట్ అయినాయని నిన్న తెలిసిందండి మాకు.
మీ ఊర్లో.
ఏమో సార్, ఇప్పుడు పొద్దున్న చూస్తుంటే మేము ఆల్రెడీ గతంలోనే 450 ఇట్లా పోతున్నాయి అన్నప్పుడు మేము ఎంఆర్ఓని కలిసినాము, ఆర్డీఓని కలిసినాము, బిఎల్ఓ లెవెల్ ఎంఆర్ఓ ఆఫీస్ ముంగటనే పిలిపించి అడిగినాము. చూడమ్మా ఇట్లా కుట్ర జరుగుతుందంట ఈ గ్రామ పంచాయతీలో రాంపల్లి దారి, జన్నారం కాలనీ, లాలంగూడ.
భారతదేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు హక్కు అనేది ప్రాథమిక హక్కు, ప్రతి ఒక్క మనిషికి ప్రాథమిక హక్కు ఉన్నది. ఈ రాంపల్లి దార విషయంలో కూడా ప్రతిసారి ఓట్ల విషయంలో పంచాయతీ జరుగుతుంది. గత 10 సంవత్సరాల క్రితం కూడా ఇట్లా ఓట్లను తీసేయడం జరిగింది. మళ్ళీ మేము అప్లికేషన్లు పెట్టి మళ్ళీ ఇప్పించడం జరిగింది. ప్రతిసారి ఓట్లతో రాజకీయం చేస్తున్నారు వీళ్ళు. ప్రతిసారి ఈసారి కూడా అట్లనే ఓట్ల రాజకీయం చేసి 1200 ఓట్లలో 470.